నమస్తే వెల్కమ్ బ్యాక్ టువర్ చానల్ నేను మీ వైశు ఒక మనిషి మనల్ని వద్దంటున్నా మనం వాళ్ళ లైఫ్లో అవసరం లేదంటున్నా మనకు వాళ్ళే కావాలని ఏడమో లేకపోతే బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళని మన లైఫ్లో ఉంచుకోవాలని చూడమో చేస్తూ ఉంటారు అంత ఇష్టం లేదు అంటున్న వ్యక్తిని ఎందుకని మనం అంత బలవంతంగా మన లైఫ్లో ఉంచుకోవాలి అలా ఉంచుకుంటే ఆ రిలేషన్షిప్ బాగుంటుందా ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థెరపీ టాక్స్లో డాక్టర్ హరీష్ తనటి గారు మోటివేషనల్ స్పీకర్ కూడా సార్తో మాట్లాడదాం హలో సార్ హలో బాగున్నారా ఫైన్ ఫైన్ అండి సో ఒక మనిషి మనల్ని వద్దు ఏ వాట్ ఎవర్ ద రీజన్స్ బేబీ అసలు వద్దు అలా మన లైఫ్లో అవసరం లేదు నువ్వు వెళ్ళిపో స్వామి నాకు దన్నం అంటే కూడా లేదు లేదు నాకు నువ్వే కావాలి నువ్వు లేకుండా నేను బ్రతకలేను ఈ మూడు నాలుగు సంవత్సరాలు నేను నీతో జర్నీ చేశాను వీ లివ్ టుగెదర్ కదా సో నువ్వు నాతోనే ఉండు కొన్ని రోజులు బతినిలాడతారు ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేస్తారు ఆ తర్వాత నేను చచ్చిపోతాను లేదంటే నేను చంపేస్తానని కూడా అంటుంటారు అలా చేసి ఆ మనిషిని తెచ్చుకుంటే ఆ రిలేషన్షిప్ బాగుంటుందండి అసలు ఎంత టార్చరస్గా ఉంటుంది రెండు సైడ్లు ఆలోచించుకోవాలి మనం ఎప్పుడు మా దగ్గర కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళతో కూడా నేను బోత్ సైడ్స్ వింటా ఫస్ట్ బికాజ్ వీళ్ళు కూడా అంత ఎమోషనల్లీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు కాబట్టి అడుగుతూనే ఉంటారు ఓకే సో పాయింట్ నెంబర్ వన్ అలా ఎవరైనా వద్దు అన్న వాళ్ళని పట్టుకుని ఉంచుకోకూడదు ఓకే చాలా ఇంపార్టెంట్ అది ఎంత దూరం వెళ్ళినా సరే అండ్ అవతలి వ్యక్తి కూడా అంత దూరం తీసుకురావడం అనేది రాంగ్ నేను ఎప్పుడు అంటుంటానో నువ్వు చనువిచ్చి దగ్గర అయిపోయాక ఒక టూ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉన్నాక తర్వాత నువ్వు వద్దు నాకు ఇప్పుడు అండ్ ఇట్స్ వెరీ శాడ్ థింగ్ అలా ఎవ్వరూ చేయకూడదు అలాంటి పని ఏ మనిషి చేయకూడదు దట్ ఒక మనిషిని దగ్గర అయ్యాక తర్వాత నువ్వు వద్దు అనడం చాలా ప్రాబ్లం ఎందుకు వద్దు అంటారు తెలుసా దే హ్యావ్ దిస్ మళ్ళీ ఇది బయటపడుతుందేమో అని లేకపోతే అన్నెసరీ రిలేషన్షిప్ అని ఈ టైప్లో సో మెనీ ఫ్యాక్టర్స్ మధ్యలోకి వచ్చి నువ్వు నాకు ఇంకొద్దు అంటారు ఎంత ప్రాబ్లం వచ్చినా సరే అది ముందే అసెస్ చేసుకోవాలి దట్ నేను ఇఫ్ ఐఎమ్ గోయింగ్ ఇన్ టు దిస్ ఇంత వాళ్ళ దగ్గర అవుతున్నాను అంటే అది తెగే రోజున ఏదో రోజు ప్రాబ్లం వస్తుంది అనేది తెలుసుకునే ఎప్పుడూ ఏ రిలేషన్షిప్లోనే ఎంటర్ అవ్వాలి ఓకే చాలా చాలా ఇంపార్టెంట్ తర్వాత సెకండ్ ఆస్పెక్ట్ ఒకవేళ ఎవరైనా వద్దు అనుకుంటే మన విలువ తగ్గించుకుని అక్కడ బ్రతకకూడదు అది ఎంత దూరం వెళ్ళినా సరే మనము ఇమాజినరీగా ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకుని నేను ఇన్ని రోజులు కలిసి ఉన్నాను కాబట్టి నాకు ఎమోషనల్లీ డిపెండ్ అయిపోయాను కాబట్టి ఇంకా అది లేకపోతే బ్రతకలేనేమో అనిపిస్తుంది ఎనీ అటాచ్మెంట్ నేను చెప్తున్నాను ఈరోజు ఇది అందరూ తెలుసుకుని రాసుకోవాలి ఎవరైతే ఎట్లాంటి వాటిలో సఫర్ అవుతున్నారో ఎనీ అటాచ్మెంట్ కొన్ని రోజులే సఫర్ చేస్తుంది తర్వాత తెగిపోయి కరిగిపోతుంది కరిగిపోతుంది నిజంగా ఎంత పెద్ద అటాచ్మెంట్ అయినా సరే నువ్వు ఒక దెబ్బ తగిలింది ఆ దెబ్బని ఇట్లా రోజు కొడుతున్నాను అనుకో అది మానదు ఆ దెబ్బని కొంచెం కట్టుకట్టు పక్కన పెడితే ద ఫంక్షో లీసా అంటారు అంటే ఫంక్షన్ని ఆపాలి దాన్ని చేసే పని కొంచెం రెస్ట్ ఇస్తే అది మానుతుంది ఓకే అలాగే మనకి ఎవరి మీదైనా ఆలోచన ఉంది వాళ్ళు వద్ద అంటున్నారు మనకి పదే పదే వాళ్ళ జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటాయి అలా గుర్తుకు రావడం అంటే మళ్ళీ మళ్ళీ దాని మీద దెబ్బ వేయడం అనమాట సో కొన్ని రోజులు ఆ థాట్స్ నుంచి బయటకు రావడం ఆ ఇనీషియల్ స్ట్రగుల్ని కనుక దాటితే తర్వాత ఈజీ అయిపోతుంది అసలు అవన్నీ అన్నీ అన్నది సినిమాటిక్గా చూపించడం దాన్ని తప్ప రియల్ లైఫ్లో వీ హ్యావ్ టు మూవ్ ఆన్ మనముంటేనే అంత మనమే లేకపోతే ఏది లేదు సో నీ రిలేషన్షిప్లో నువ్వు లేకుండా యువతల వాళ్ళ కోసం నువ్వు వెళ్ళాలి అంటే ఇట్స్ వెరీ వెరీ శాడ్ థింగ్ దట్ వాళ్ళ వెనకాల పడి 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 నేను లేను నువ్వే ఉన్నావు అనే దానికి వెళ్ళకూడదు ద లీనింగ్ మైండ్ అని ఒక మన మైండ్ ఎప్పుడు ఒక దాని మీద ఆధారపడి ఉంటుంది ఏదో ఒక దాని మీద అది ఇట్ కెన్ బి నా పొజిషన్ అంత గ్రేట్ అనే పవర్ ఉన్న దాని మీదన కానీ లేకపోతే నేను అతను లేకపోతే బతకలేనని కానీ లేకపోతే ఒక రిలేషన్షిప్లో నా నా పిల్లలు నాకు చాలా ఇంపార్టెంట్ నా వైఫ్ నాకు ఇంపార్టెంట్ ఇట్లా ఏదున్నా సరే సో ఏ రిలేషన్షిప్ అయినా సరే ఒకసారి అలా డిపెండెన్స్ ఏర్పడింది అంటే అది ఏదో రోజు తెగుతుంది అర్థం కాని విషయం మనుషులు జనరల్గా మర్చిపోయే విషయం మనమంతా శాశ్వతము కాదు మనమే శాశ్వతం కానప్పుడు ఏదీ శాశ్వతం కాదు ఓన్లీ థింగ్ దట్ ఈస్ శాశ్వతం ఈజ్ దిస్ యూనివర్స్ ఇది నడుస్తూ ఉంటుంది ఇది కూడా ఒక రోజుకి వచ్చాక మళ్ళీ పోయి మళ్ళీ వచ్చేస్తుంది బట్ మన టైమ్ లైన్లో ఏది శాశ్వతం కాదు వచ్చినది వెళ్ళిపోతుంది దేనికి టూ మచ్గా అటాచ్ అవ్వద్దు అన్నిటినీ టేక్ ఇట్ యాజ్ అన్ ఎక్స్పీరియన్స్ అద్వైత వేదాంతం చెప్పడము అట్లా ఇలాంటి సిచ్యువేషన్లో కూర్చుని మైకులు పెట్టుకుని చెప్పడం ఈజీ ఐ నో ఇట్ బట్ చెయ్యడము మీకు కరెక్ట్గా ఫార్టీ వన్ డేస్ ఆర్ సిక్స్టీ డేస్ కష్టం తర్వాత దాటేస్తారు చాలామంది ఆ ధైర్యం చేయరు నేను ఇది ఎప్పుడు చెప్తుంటాను ఈరోజు మీరు ఎక్సర్సైజ్ చేసి హెల్త్ చేంజ్ చేసుకోవాలి అనిపించింది అనుకోండి ఫస్ట్ వన్ వీక్ కాళ్ళు నొప్పులు చేతుల నొప్పులు వస్తాయి మజిల్ పెయిన్స్ వస్తాయి బట్ ఆఫ్టర్ దట్ ఏ విక్టరీ ఉంటుంది అలాగా ఎవరినైనా మర్చిపోవాలి ఎవరైనా మన వద్దంటున్నారు చీగొట్టారు లేకపోతే మనతో ఇన్ని రోజులు ఉండి మోసం చేశారు ఎవరు ఎంత చేసినా నేను డిసైడ్ అయ్యి నేను మారాలి అనుకుంటే ఇది మారితే చాలు అన్నీ మారిపోతాయి అలాంటి వాళ్ళు నెంబర్ వన్గా యాక్సెప్ట్ చేయాలి దట్ ఒక సిక్స్టీ డేస్ వన్ ఇయర్ టైం పట్టచ్చు నాకు బేస్డ్ ఆన్ మై కనెక్షన్ టైం పట్టచ్చు బట్ ఐమ్ రెడీ ఫార్ ఇట్ ఒకళ్ళు వద్దు అన్న చోటకి నేను పోను నెంబర్ వన్ ఓకే సెకండ్ వచ్చేసి ఒకవేళ అలా ఏదైనా డెసిషన్ తీసుకుని మనం ముందుకు వెళుతుంటే ఓకే ఇనీషియల్గా మనకు అర్థం కాని పాయింట్ దట్ నాకు ఈ ఎక్స్పీరియన్స్ తప్ప ఇంకా లైఫ్లో ఇంకో ఎక్స్పీరియన్స్ రాదా ఖచ్చితంగా వస్తుంది ఓకే నేను చిన్నప్పుడు మా నాన్న నన్ను ఏదో జూ పార్క్కి తీసుకెళ్ళాడు దట్ వాజ్ మై బ్యూటిఫుల్ మెమరీ ఓకే అనుకుందాం ఇక నేను అక్కడికే వెళ్ళి ఉండాలి నా ఎంజాయ్మెంట్ అంటే ఎప్పుడు పార్కే అనుకుంటే నువ్వు లైఫ్ అంతా మిస్ అయిపోతావు సో అందుకని దేర్ క్యాన్ బి బ్యూటిఫుల్ మెమరీస్ మంచి మంచి మెమరీస్ మన లైఫ్లోకి రావచ్చు నో ప్రాబ్లమ్ ఎట్ ద సేమ్ టైం మన లైఫ్లోకి ఇంకా బ్యూటిఫుల్ మెమరీస్ కూడా రావచ్చు మనము చేసుకునే దాని కెపాసిటీలో ఉండాలి సో ఇది తెలియక చాలామంది ఒక మెమరీ దగ్గర ఆగిపోతారు నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు వారొక గర్ల్ ఫ్రెండ్ ఉండేది అతను నన్ను చాలా చాలా క్లోజ్ అయ్యాము మోసపోయాను నాకు గుర్తుకొస్తున్నానండి అతను ఆ టైప్ పర్సనాలిటీని ఎవరిని చూసినా అతనే గుర్తుకొస్తాడండి నేను మళ్ళీ దాట్ వాజ్ నీకు ఒక చోట ఒక మెమరీ వచ్చి ఆ మెమరీకి యూ గాట్ స్టక్ ఓకే నేనంటాను బ్యూటిఫుల్ మెమరీస్ ఇంకా చాలా చేసుకోవచ్చు అది ఆ ఓన్లీ మ్యారేజ్ అనో లేకపోతే లవ్ అనో కాదు లైఫ్లో నువ్వు విన్ అవ్వచ్చు జాబ్ తెచ్చుకోవచ్చు చదువుకోవచ్చు మీ పేరెంట్స్ని బాగా చూసుకోవచ్చు ఇన్ని ఉన్నాయి ఆస్పెక్ట్స్ బట్ స్టిల్ ఒక్క దగ్గర ఆ ఒక్క మెమరీకే స్టక్ అవుతాను అంటారు మెమరీస్ మెమరీస్ని క్రియేట్ చేసుకుంటూ వెళ్ళాలి కానీ ఒక మెమరీ దగ్గర స్టక్ అయిపోకూడదు కానీ టాటా గారు అందరికి తెలిసిన వ్యక్తి హీ హ్యాడే గర్ల్ ఫ్రెండ్ అంటే ముందు ఉండేది వేరే కంట్రీలో పాటు అవ్వాల్సి వచ్చింది వాళ్ళ ఇద్దరు అలా వేరే కంట్రీ అవ్వడం వల్ల బట్ అక్కడ ఆగిపోయాడు ఆయన ఏ వెరీ సక్సెస్ఫుల్ మ్యాన్ బట్ ఆగిపోయాడు ఆ అమ్మాయి తప్ప నాకు ఇంకెవరు వద్దనుకున్నాను ఆ అమ్మాయి నా దగ్గరికి రాలేకపోయింది ఇండియాకి సో ఐ ఐడెంట్ గ్రేట్ విషయం విషయంలో హీ డిసైడెడ్ సంథింగ్ దట్ నేను దట్ చాప్టర్ ఇస్ ఓవర్ ఆ పేజ్ అయిపోయింది మిగతా వాటి అన్నిటిలో ఆగిపోకూడదు అంటున్నా సో దట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ దట్ నువ్వు మిగతా పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ హండ్రెడ్ పది సబ్జెక్టులు ఎగ్జామ్ రాసేది స సైన్స్ ఎగ్జామ్ బాగా రాయలే మిగతా ఫైవ్ సబ్జెక్ట్స్ ఆ నైన్ సబ్జెక్ట్స్ యూ షుడ్ రైట్ వెల్ అరే సైన్స్ బాగా రాయలే సైన్స్ బాగా రాయలే మిగతా ఎగ్జామ్స్ పాట్ చేయకూడదు అట్లాగే నీ లైఫ్లో వచ్చే అన్ని ఘట్టాలు అన్ని లైఫ్ స్పాన్లో అన్ని పాయింట్స్ దట్ చైల్డ్హుడ్ యూత్ తర్వాత మిడిల్ ఏజ్ అన్ని ఏజెస్లోనూ అన్ని ఫ్యాక్టర్స్ ఫిల్ చేస్తే నువ్వు లైఫ్ విల్ బీ కంప్లీట్ ఒక ఫ్యాక్టర్ దగ్గర స్టక్ అయిపోయి ఉన్నాము దట్స్ అ వెరీ బ్యాడ్ థింగ్ వెరీ వెరీ రాంగ్ థింగ్ టు డూ ఫర్ హ్యూమన్ లైఫ్ మన లైఫ్కి మనం చేసుకునే అన్యాయం అది ఆ ఆస్పెక్ట్ మన ఎప్పుడైనా గుర్తుకొస్తే ఇట్ షుడ్ బి స్వీట్ మెమరీ దోస్ డేస్ వర్ బ్యూటిఫుల్ నవ్ ఐన్ త్రూ దట్ వెళ్ళిపోయాను ముందుకు వెళ్ళిపోయాను అది నిజంగా నీ మైండ్లో క్రియేట్ చేసే గేమే రియల్ గేమ్ కాదు అంత రియల్ ఉండదు ఇట్స్ ఆల్ ఇన్ ద మైండ్ సక్సెస్ అయ్యారనుకో చెప్పుకోవడానికి బాగుంటుంది అట్ నేను ఇంత అంతా చాలామంది ఎక్కడైతే సక్సెస్ మిగతా వాటిల్లో అవ్వక ఇది రీజన్ చెప్తారు ఇది మాత్రం చాలా చూస్తారు ట్రూ పాయింట్ అది దట్ ఇప్పుడు టాటా గారు సక్సెస్ అయ్యారు కాబట్టి మనకు అదొక పెద్ద గ్రేట్ థింగ్గా చెప్తున్నా నేను చెప్తున్నాను అలా సక్సెస్ కాక ఎంతో మంది జాబ్ ట్రై చేసి ఎందుకు జాబ్ రావట్లే అంటే నన్ను ఒక అమ్మాయి వదిలేసింది సార్ నా బాధ ఎవరికి చెప్పుకోవాలి నేనంట వెరీ వెరీ ఇంపార్టెంట్ నువ్వు గెలువు ఓడు మిగతా మిగతా పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ గెలిచినా ఓడినా ఈ థాట్ నిన్ను ఇబ్బంది పెట్టకూడదు ఎనీ బ్యూటిఫుల్ మెమరీని స్టేట్ యాజ్ అ బ్యూ కీప్ ఇట్ యాజ్ అ బ్యూటిఫుల్ మెమరీ ఓకే దాన్ని థింక్ చేసి థింక్ చేసి థింక్ చేసి అరే అలా అవ్వలే అరే ఇలా అవ్వలే అని బాధపడకూడదు ఓకే అండ్ ఎంత ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అంటే ఎవరైనా మనని వద్దు అంటున్నారు అంటే ఓకే ఎయిదర్ యు ఆర్ వెరీ లో ఆర్ యు ఆర్ అబౌ దట్ ఇది అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను ఒక డైమండ్ షాప్కి వెళ్ళి డైమండ్ చూశాను నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి ఈ డైమండ్ వద్దు ఏమొద్దు నాకు అని చెప్పి బయటకు వెళ్ళి పానీపూరి అనుకో ఎవరికి విలువ తగ్గింది నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి అంతే దాన్ని అన్నది మాత్రం డైమండ్ విలువ ఏం తగ్గలేదు సో దట్ ఈస్ ద పాయింట్ మనం ఎవరన్నా పోవన్నుకో మన విలువ తగ్గిపోయి ఇంకా వాడు లేకపోతే నేను బ్రతకలేనండి ఇలా చాలా మంది ఉన్నారు చేసేవాడు అండ్ ఐఎమ్ టెలింగ్ యూ దిస్ నీ విలువని డ్రాస్టిక్ గా పెంచుకో కోటి రూపాయలుండి నిన్ను కొనుక్కునేవాడు ఆ డైమండ్ కొనుక్కునేవాడు వస్తాడు నా పది రూపాయల కోసం వెయిట్ చేయాల్సిన పని లేదు అరే పది రూపాయలున్నా కూడా వాడు నన్ను వచ్చి అన్నాడు కానీ ఇక్కడే ఉండి ఆ నాకు నువ్వే కావాలి కావాలిపోతారు వెరీ వెరీ రాంగ్ అది అది అదొక ఆస్పెక్ట్ ది అదర్ మెయిన్ ఆస్పెక్ట్ చెప్తాను ఒకవేళ అట్లా ఎవరైనా మనని బాధ పెట్టే మైండ్లో ఉంటే దర్ ఇస్ అయి స్టెప్ ప్రాసెస్ ఓకే ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా అట్లా ఎవరైనా మనని వద్దు వద్దు అంటే అలాంటి వాళ్ళని నువ్వు ప్రెషర్గా బలవంతంగా లోపలికి నీ సర్కిల్లో లాక్కొచ్చినా అది రియల్ ప్రేమ కాదు రెస్పెక్ట్ అండ్ లవ్ షుడ్ నెవర్ బి బెగ్డ్ ముష్టి అడుక్కున్నట్టు నన్ను ప్రేమించ నన్ను ప్రేమించని అడగకూడదు అది ఎంతటి వాడైనా కానీ ఇంకా ఇది నెంబర్ వన్ ఓకే సెకండ్ వచ్చేసి సెకండ్ అంటే నాకు ఆ లవ్తో నాకు ఇప్పుడు పని లేదు అనేది ఫస్ట్ పాయింట్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎప్పుడైనా ఆ థాట్ మన మైండ్లోకి వస్తే జస్ట్ పుష్ దట్ అవే ఆ థాట్ వచ్చింది అరే ఈ డ్రెస్ నా బాయ్ ఫ్రెండ్కి ఇష్టం అట్లా వెళ్ళిపోయాను ఆ థాట్లోకి జస్ట్ ఆ థాట్ వచ్చింది గివ్ ఎస్ స్మైల్ అండ్ పుష్ దట్ కొన్ని రోజులే ఎఫెక్ట్ చేస్తున్నది మనం కొన్ని రోజులే దెన్ స్లోలీ ఆ థాట్ వ్యానిష్ అయ్యి కొత్త థాట్ వస్తుంది ఓకే థర్డ్ ఎప్పుడైనా సరే నీ లైఫ్లో సీట్ ఫ్రమ్ ఆ పాజిటివ్ ఎండ్ నుంచి చూడాలి ఓకే సో నా లైఫ్ నుంచి ఇది వెళ్ళిందంటే దెర్ విల్ బి డెఫినెట్లీ సంథింగ్ ఇంకోటి వస్తుంది అది షోర్ షాట్ కొండాలి అండ్ రిలేషన్షిప్ అనేది ఇట్స్ ఎ తరాజు లాంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాగే ఉండాలి నువ్వు బలవంతంగా గుంజుకుని వాళ్ళ ఎనర్జీ తీసుకున్నా బలవంతంగా నీ ఎనర్జీ అంతా వాళ్ళకి ఇచ్చినా బ్యాలెన్స్ పోయింది రిలేషన్షిప్ ఈజ్ అ బ్యూటిఫుల్ బ్యాలెన్స్ ఎప్పుడైతే నేను నేను ఇంత ప్రేమించాను నువ్వు నా అంతివ్వు అంటే అర్థం బిజినెస్ అది బిజినెస్లో ప్రాఫిట్ అండ్ లాస్ రెండు ఉంటాయి లాస్కి రెడీ అవు మరి ఇప్పుడు అది బిజినెస్లా తీసుకుని నేను ఇంత ప్రేమించాను కాబట్టి నువ్వు నాకు అంత ఇవ్వు అంటే దట్ దట్ మీన్స్ దట్ ఇస్ అ బిజినెస్ ఆ బిజినెస్లో లాస్ అవ్వచ్చు నువ్వు లేదు అది బిజినెస్ కాదు నాది ప్యూర్ ప్రేమ్ అంటే జస్ట్ గివ్ ఇఫ్ యూ వాంట్ జస్ట్ ఆ బ్యాలెన్స్ని మెయింటైన్ చేసుకుంటే ఓకే చాలా చాలా ఇంపార్టెంట్ లవ్ షుడ్ బి అన్కండిషనల్లీ గివెన్ నువ్వు నాకు ఇచ్చు ఇవ్వకపో మాట్లాడు మాట్లాడకపో నీకేం కావాలని నేను పేరెంట్స్ చేస్తారు అట్లా పిల్లలు ఎంత తీసుకుని ఎక్కడ పోయినా సరే నేనున్నా నాన్న ఇప్పుడు ఒక లేడీ కౌన్సిలింగ్కి వస్తుంటారు ఇద్దరు అబ్బాయిలు కొడుకులు అబ్రాడ్లో సెటిల్ అయిపోయారు ఇద్దరు ఏదో సమ్ గొడవ వల్ల తల్లితో మాట్లాడడం మానే సార్ తల్లికి బాధ ఎందుకు రా ఏదో మ్యారేజ్ అడిగితే వద్దు అన్నందుకు రోజు బాధపడుతూ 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 ఉంటుంది అయినా కూడా నైట్ లెవెన్ ట్వెల్వ్ వాళ్ళకి అక్కడ యూఎస్ టైమింగ్లో మారుతుంది కాబట్టి ట్వెల్వ్ వరకు టూ వరకు మేల్కొని తిన్నావా నా మాట్లాడినానా నాతో అని వాయిస్ మెసేజ్ పెడుతుంట సో పాయింట్ ఏంటంటే గెట్ స్టక్ ఇన్ సమ్ రిలేషన్షిప్స్ చాలా చాలా కష్టంగా ఉంటుంది నేను నా ఐ కెన్ అండర్స్టాండ్ దేర్ పెయిన్ ఎంత బాధగా ఉంటుందో బట్ అది వదిలి రావాలి వదిలి ఆ బాధ నుంచే మనం బెటర్ అవుతాం ఒక పాము స్కిన్ వదులుకోవాలంటే వేసి గోడ గీక్కుంటుంది ఆ బండరాయి అట్లాగా సంథింగ్ న్యూ హ్యాస్ టు కమ్ యూ హ్యావ్ టు గో త్రూ దట్ ప్రాసెస్ ఏ మనిషి కూడా దెబ్బ తగలకుండా నుంచి దాటకుండా గొప్ప వ్యక్తి కాలేడు బట్ అక్కడే ఆగిపోతే అసలు నువ్వు చూడగలవు నెక్స్ట్ జరగదు అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ అండ్ ఇది నేను చెప్తున్నాను జస్ట్ ప్రాసెస్ ఆఫ్ సమ్ టైమ్ అంతే ఆ మెంటల్ మెచ్యూరిటీ రావాలి నేను ఈ సర్కిల్ నుంచి కాకుండా కొంచెం ఎదిగి ఆలోచిస్తాను కొంచెం ఎదిగి ఓకే ఎవరికి అవ్వదు ఎట్లా ఎవరు ఎవరిని మోసం చేయరా లైఫ్లో ఎవరు వదిలి వెళ్ళిపోరా నా ఒక్కడికే జరుగుతున్నాను ఎందుకు ఫీల్ అవుతున్నా అనే చోట ఇట్ విల్ బీ బ్యూటిఫుల్ ఇది జనరల్లీ అర్థం చేసుకోరు జనరలీ ది గెట్ స్టక్ దేర్ ఎందుకు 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 అన్నట్టు నేను సే ప్లీజ్ డూ ఇట్ ప్లీజ్ ఒక్కసారి దాని నుంచిరా ఎంత కష్టం ఉందో ఆ కష్టంని టర్న్ ఇట్ ఇన్ టు యువర్ ఎనర్జీ అండ్ ఇట్ అగైన్ వాళ్ళు ఎవరైతే నేను వద్దు వద్దు అనుకున్నారో వాళ్ళు ఆశ్చర్యంగా చూడాలి అనవసరంగా వదులుకున్నానే ఇట్లాంటి వాళ్ళని అని చెప్పి అంతగా ఇట్లా గ్రో వర్టికల్ స్ట్రాంగ్ అయిపోవాలి ఎంత స్ట్రాంగ్ అయిపోవాలంటే నువ్వు వాళ్ళని ఏదో చేదు కోసం కాదు నన్ను వద్దనుకున్నావు అంటే నేను ఎంత ఎదగాలి ఇంకా అనేటట్టుగా ఎదిగిపోవాలి వాళ్ళతో చూసావా నేను నేనెంత గొప్పవడాయనో అనవసరం లేదు జస్ట్ అది గ్రో వర్టికల్లీ ఫార్ యువర్ ఓన్ బెనిఫిట్ యువర్ ఓన్ ఇంప్రూవ్మెంట్ అంటే నువ్వు ఎక్కడో సరిగ్గా లేవు నాకు ఎవరన్నా తక్కువ మార్కులు ఇచ్చారు ఫెయిల్ అనుకో దాని అర్థం ఏంటి నేను ఇంప్రూవ్ అవ్వాలి చదవాలి గట్టి కూర్చోాలి చదవాలి అయ్యో ఫెయిల్ అయ్యాను అయ్యో ది నో యూస్ అన్నిసార్లు అనుకుని నెక్స్ట్ డే నుంచి ఇట్లా మొహం కడుక్కొని కూర్చొని చదువుడే మేము అలా చేసేవాళ్ళం వెన్ ఎవర్ దెర్ ఇస్ సమ్థింగ్ విచ్ ఇస్ రాంగ్ ఆర్ ఫెయిల్డ్ అలా ఏదైనా జరిగిందంటే అసలు డోంట్ ఈవెన్ గివ్ దట్ వన్ సింగిల్ థాట్ ఎందుకైంది ఓ ఎక్కడ మిస్ అయ్యాను రాసుకో పెట్టుకో ఇది యూనివర్సల్ లా ఇది దాటి ఇంకో మార్గం లేదు బాగుపడడానికి నీ బాధ ఎవ్వరు అర్థం చేసుకోవాల్సిన పని లేదు